ఈ వారం మీ రాశి ఫలితాలు ముప్పై ఏడు రెండు వేల పదిహేడు నుంచి ఐదు ఎనిమిది రెండు వేల పదిహేడు వరకు. మిథునంలో శుక్రుడు, కర్కాటకంలో రవి, కుజుడు, సింహంలో రాహువు, బుధుడు, కన్యలో బృహస్పతి, వృశ్చికంలో వక్రి, శని, కుంభంలో కేతువు, కన్య, తుల, వృశ్చిక, ధనుసులలో చంద్రుడు. నాలుగున వరలక్ష్మి వ్రతం, ముఖ్యమైన పనులకు దశమి, బుధవారం శుభదినం. మేషం అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. అయిన వారితో విభేదిస్తారు. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. పట్టుదలతో యత్నాలు సాగించండి. అప్రమత్తంగా వ్యవహరించాలి. ఎదుటివారి వ్యాఖ్యలు ఆలోచింపజేస్తాయి. ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. కలిసి వచ్చిన అవకాశాన్ని తక్షణం వినియోగించుకోండి. ఖర్చులు విపరీతం. ఆత్మీయులను వేడుకలు, విందులకు ఆహ్వానిస్తారు. పనుల్లో ఒత్తిడి, జాప్యం ఎదుర్కొంటారు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించండి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వృశ్చిక రాశి వారి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. అయిన వారితో విభేదిస్తారు. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఆర్థిక స్థితి సామాన్యం. ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలబడదు. మంగళ శనివారాల్లో ఆందోళన కలిగించే సంఘటనలు ఎదురవుతాయి. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. సంతానం మొండి వైఖరి అసహనం కలిగిస్తుంది. మీ ఆగ్రహావేశాలు అదుపులో ఉంచుకోవాలి. అభియోగాలు, విమర్శలు ఎదుర్కొంటారు. నిరుత్సాహం వీడి ఉద్యోగయత్నం సాగించండి. అధికారులకు విశ్రాంతి లోపం. వైద్య, న్యాయ రంగాల వారికి ఆదాయాభివృద్ధి. ఆస్తి వివాదాలు కొత్త మలుపు తిరుగుతాయి. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశి వారి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. అవకాశాలు వదులుకోవద్దు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. పనులు సకాలంలో పూర్తి కాలవు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. ఖర్చులు సంతృప్తికరం. ఇంట సందడి నెలకొంటుంది. మీ అభిప్రాయాలను లౌక్యంగా తెలియజేయండి. నగదు, వస్తువులు, పత్రాలు జాగ్రత్త. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడులకు అనుకూలం. ఉపాధి పథకాల్లో రాణిస్తారు. అధికారులకు ధన ప్రలోభం తగదు. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. విందులు వినోదాల్లో మితంగా ఉండాలి. జోదాలు, బెట్టింగ్ల వల్ల అవస్థలు తప్పవు. విదేశీ విద్యా యత్నం ఫలిస్తుంది. కర్కాటకం పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అధికం. అవసరాలు నెరవేరుతాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. మీ అభిప్రాయాలను సున్నితంగా తెలియజేయండి. అవివాహితులు కొత్త అనుభూతి చెందుతారు. ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆత్మీయుల సలహా పాటిస్తారు. పనులు సానుకూలమవుతాయి. చిన్ననాటి పరిచయస్తులు కలుసుకుంటారు. స్వల్ప అస్త అస్వస్థకు గురవుతారు. వైద్య సేవలు అవసరమవుతాయి. పెట్టుబడులు, వ్యాపారాల విస్తరణలకు అనుకూలం. హోల్సేల్ వ్యాపారులు, స్టాకిస్టులకు పురోభివృద్ధి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ప్రయాణం కలిసి వస్తుంది. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు.
సింహం మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. ఈ వారం అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. విలువైన కానుకలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఖర్చులు పెరిగినా ధనానికి లోటుండదు. పనులు నిదానంగా సాగుతాయి. కొత్త విషయాలు గ్రహిస్తారు. బంధువుల వైఖరి బాధిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. గత తప్పిదాలు పునరావృతమయ్యే సూచనలున్నాయి. వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అవివాహితుల్లో ఉత్సాహం నెలకొంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వృత్తుల వారికి ఆదాయాభివృద్ధి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. వ్యాపారాల విస్తరణకు అనుకూలం. విందులు, దైవకార్యాల్లో పాల్గొంటారు. కన్యారాశి వారి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. ఖర్చులు అంచనాలను మించుతాయి. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. ఆత్మీయుల ఆహ్వానం సంతోషపరుస్తుంది. పనులు ముగింపు దశలో మందకొడిగా సాగుతాయి. మీ ఓర్పు నేర్పులకు పరీక్షా సమయం. సలహాలు సహాయం ఆశించవద్దు. దంపతుల మధ్య అకారణ కలహం, చికాకులు తలెత్తుతాయి. పెద్దల ప్రమేయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. ఆశా దృక్పథంతో ఉద్యోగయత్నం సాగించండి. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. అధికారులకు హోదా మార్పు, విశ్రాంతి లోపం. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మీ పథకాలు సత్ఫలితాలనిస్తాయి. ఆహ్వానం, కీలక పత్రాలు అందుకుంటారు. ప్రయాణం ఉల్లాసంగా సాగుతుంది. దైవ కార్యంలో పాల్గొంటారు. తులారాశి వారి ఫలితాలు. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. వ్యవహారాలు సమర్థవంగా నిర్వహిస్తారు. పట్టుదలతో శ్రమించి అనుకున్నది సాధిస్తారు. అసాధ్యమనుకున్న పనులు పూర్తవుతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆది సోమవారాల్లో అనవసర బాధ్యతలు చేపట్టవద్దు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ధనం డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. బ్యాంకు వ్యవహారాలు గోప్యంగా ఉంచండి. కొత్త వారిని నమ్మొద్దు. ఆత్మీయులను ఆహ్వానిస్తారు. పరిచయాలు లాభిస్తాయి. విదేశీ యత్నంలో స్వల్ప ఆటంకాలు ఎదుర్కొంటారు. వస్త్ర, బంగారం, ఫ్యాన్సీ వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారుల తీరును గమనించి మెలగండి. వేడుకలు, విందుల్లో పాల్గొంటారు. వృశ్చికం విశాఖ నాలుగవ పాదం, అనురాధ జ్యేష్ఠ. మీదైన రంగాల్లో అనుభవం గడిస్తారు. గుట్టుగా యత్నాలు సాగించండి. సలహాలు సహాయం ఆశించవద్దు. శుభకార్యం నిశ్చయమవుతుంది. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత అవసరం. సాధ్యం కాని హామీలు ఇవ్వద్దు. మంగళ బుధవారాల్లో పనులు ముగింపు దశలో మందకొడిగా సాగుతాయి. సన్నిహితులకు సాయం అందిస్తారు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కొంత మొత్తం ధనం అందుతుంది. చెల్లింపులు, చెక్కుల జారీలో జాగ్రత్త. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వృత్తి ఉపాధి పథకాలు నిలదొక్కుంటారు. ఉద్యోగస్తుల సమర్థత అధికారులకే లాభిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. పెట్టుబడులు, ఏజెన్సీలు, టెండర్లకు అనుకూలం. ఆస్తి, భూ వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ధనస్సు రాశి వారి ఫలితాలు. మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. మీ మాట తీరు అదుపులో ఉంచుకోండి. సన్నిహితులు దూరమయ్యే సూచనలున్నాయి. కుటుంబీకుల మధ్య అవగాహన లోపిస్తుంది.
అందరితో సఖ్యతగా మెలగాలి. గురు శుక్రవారాల్లో ఎవరిని విమర్శించవద్దు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. పనులు అనుకున్న విధంగా సాగవు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలు చేజారినా ఒకందుకు మంచిదేనని గ్రహించండి. మీ కృషి త్వరలోనే ఫలిస్తుంది. ఎవరినీ ఇబ్బంది పెట్టొద్దు. అవివాహితులకు శ్రవ శుభవార్త శ్రవణం. విద్య, ఉద్యోగ ప్రకటనల పట్ల అవగాహన ప్రధానం. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. వ్యాపార అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తారు. చిరు వ్యాపారులకు ఆశాజనకం. ప్రయాణాలలో ప్రయాసాలు ఎదుర్కొంటారు. మకరం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. సంప్రదింపులు ఫలించవు. ప్రియతములను కలుసుకుంటారు. మీ సమర్థతపై నమ్మకం పెంచుకోండి. శనివారం నాడు ఖర్చులు విపరీతం. చెల్లింపులు వాయిదా పడతాయి. సంతానం వైఖరి అసహనం కలిగిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. ఆహ్వానం, నోటీసులు అందుకుంటారు. విద్యార్థులకు ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. ఉద్యోగ యత్నంలో నిరుత్సాహం తగదు. వస్త్ర, బంగారం, ఫ్యాన్సీ వ్యాపారాలు ఊపందుకుంటాయి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదంగా మారుతాయి. కుంభం ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు పాదాలు. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. శ్రీవారు లేక శ్రీమతి విషయంలో శుభ పరిణామాలు సంభవం. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. ఆది సోమవారాల్లో మొహమాటాలకు పోయి ఇబ్బందులు ఎదుర్కొంటారు. విలువైన వస్తువులు, రసీదులు జాగ్రత్త. ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. పరిచయాలు మరింతగా బలపడతాయి. ఒక వ్యవహారంలో ధనం అందుతుంది. ఆత్మీయులను వేడుకలు, విందులకు ఆహ్వానిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నష్టాలు, ఆటంకాలను అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, అధికారులకు హోదా మార్పు, కళ, క్రీడలకు ప్రోత్సాహకరం. మీనరాశి వారి ఫలితాలు. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర రేవతి. పదవులు, సభ్యత్వాల స్వీకరణకు అనుకూలం. ధనలాభం, వస్త్ర వస్తుప్రాప్తి పొందుతారు. సర్వత్రా అనుకూలతలుంటాయి. కొన్ని పనులు ఆకస్మికంగా పూర్తి చేస్తారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. విలాసాలకు బాగా వ్యయం చేస్తారు. శుభకార్యం నిశ్చయమవుతుంది. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలలో ఏకాగ్రత వహించండి. మంగళ బుధ వారాల్లో సాధ్యం కాని హామీలు ఇవ్వద్దు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలను సమీక్షించుకుంటారు. పెట్టుబడులు లాభిస్తాయి. ఇవి ఈ వార ఫలితాలు. ధన్యవాదాలు.